స్పాంటేనియస్ మాటలతో, తన కామెడీ టైమింగ్తో, పంచులతో ప్రతి ఈవెంట్లోనూ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా మారే యాంకర్ సుమ ఉన్నట్టుండి రిటైర్మెంట్పై షాకింగ్ కామెంట్స్ చేశారు. పనిలో పనిగా ఓ వర్గం వారికి స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చారు సుమ. దాదాపు ముప్పై ఏళ్లకు పైగా టీవీ సినిమా రంగంలో ఉంది సుమ. దాదాపు ఇరవై ఏళ్లకు పైగా యాంకరింగ్తో అందరినీ అలరిస్తోంది. ప్రస్తుతం సుమకు యాభై ఏళ్ళు అయినా చాలా యంగ్గా కనిపిస్తూ యాక్టివ్గా వర్క్ చేస్తోంది. ఇటీవల కొంతమంది సుమకు ఏజ్ అయిపోతుంది, సుమ తర్వాత ఎవరు, సుమ ఎప్పుడు రిటైర్ అవుతుంది అని పలు కామెంట్స్ చేస్తున్నారు. కొంతమంది యాంకర్స్ కూడా ఇండైరెక్ట్గా సుమనే టార్గెట్ చేస్తున్నారు. ఇంకా ఎన్నాళ్ళు ఈ ఈవెంట్లు చేస్తుందంటూ కామెంట్స్ చేస్తున్నారు. సుమ వల్ల తమకు ఈవెంట్ ఛాన్సులు రావట్లేదంటూ పలు సందర్భాల్లో కామెంట్స్ చేశారు. ఇక ఇలాంటి వాటన్నింటికీ తాజాగా సుమ ఒకే ఒక సమాధానం ఇచ్చేశారు. ప్రేమంటే సినిమాలో కీలక పాత్రలో నటించిన సుమ ఈ ఈవెంట్లోనే తన రిటైర్మెంట్ కోసం ఎదురు చూస్తున్న వాళ్లకు ఇచ్చి పడేశారు. మా అమ్మకు ఎనభై నాలుగేళ్ళు, కానీ వెరీ యంగ్. ఆమెకే రిటైర్మెంట్ లేనప్పుడు నాకెందుకుంటుంది? చాలామంది నన్ను అడుగుతున్నారు మీరెప్పుడు రిటైర్ అవుతారని. నేనెందుకు రిటైర్ అవ్వాలి? మా ఫ్యామిలీవి చాలా స్ట్రాంగ్ జీన్స్. మా అమ్మమ్మ నూట ఒకేళ్ళు బతికింది. మా పెద్ద మామయ్యకు తొంభై తొమ్మిదేళ్ళు. ఇప్పటికీ అడ్వకేట్గా పనిచేస్తున్నారు, గిన్నీస్ రికార్డ్ హోల్డర్. నన్ను ఎందుకు అడుగుతున్నారు రిటైర్మెంట్ గురించి? నేను ఇప్పట్లో రిటైర్ అయ్యే ప్రసక్తే లేదు. నేను ఇలానే వర్క్ చేస్తూ ఉంటాను అంటూ సుమా చెప్పుకొచ్చారు.
మా అమ్మ ఎలాగో ఇక్కడే ఉంది, ఎయిటీ ఫోర్ ఇయర్స్ కానీ వెరీ యంగ్. ఆవిడకే రిటైర్మెంట్ లేనప్పుడు నాకెందుకు ఉంటుంది? చాలామంది అన్న మీరు ఎప్పుడు రిటైర్ అవుతారు అని అడుగుతుంటారు. నేను ఎందుకు రిటైర్ అవ్వాలి? మీకు సంగతి చెప్పాలి ఇవాళ నేను. మా ఫ్యామిలీలో జెనెటిక్స్లో చాలా స్ట్రాంగ్ జీన్స్. మా అమ్మమ్మ హండ్రెడ్ అండ్ వన్ వరకు బతికింది. ఓకే, మా పెద్ద మామయ్య గారు తొంభై తొమ్మిదేళ్ళు, still working advocate, Guinness Book of World Record holder. ఇప్పటికి కూడా advocate, he's got he goes to the court. నన్ను ఎవరు అడుగుతున్నారు రిటైర్మెంట్ గురించి? అది సంబంధమే లేదు అసలు. మనం ఇప్పట్లో రిటైర్ అయ్యేటువంటి ఫ్యామిలీనే కాదు అసలు. మనం ఇలాగే వర్క్ చేస్తూ ఉంటాము.